హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Preethimadhu25. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. మా పాపకి స్పైసీగా ఏమైనా తినాలనిపించిందంటండి, సో ఆమ్లెట్ చేయమంది. కానీ ఎగ్స్ లేవు, మేము అప్పటికే Boiled Eggs చేసేసాము. సో ఆ Boiled Eggs తోటే నేనైతే ఇలా ఎగ్ రైస్ చేశాను. యమ్మీ యమ్మీగా ఉందనుకుంటూ తినేశారు. పిల్లల కోసం కదండి, సో ఓన్లీ నెయ్యితోనే చేశాను. ఫస్ట్ 3 స్పూన్స్ ఆఫ్ నెయ్యి వేశాను. అందులో 1 స్పూన్ జీరా, 2 ఇలాచి, 1 లవంగా అండ్ కొంచెం దాల్చిని. నెక్స్ట్ 2 ఆనియన్స్ని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేయాలి. దాని తర్వాత ఇవి బ్రౌన్ అయ్యేలాగా మనం వేగనివ్వాలి. కొంచెం సాల్ట్ వేసి వేయించుకుంటే తొందరగా మగ్గిపోతుంది. So next 1 spoon ginger garlic paste, అది కూడా అది పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. ఆ తర్వాత 1 స్పూన్ పసుపు వేసి కలపాలి. ఇందులో కర్రీ లీవ్స్ వేసుకోవాలి. ఆ తర్వాత ఒక హ్యాండ్ఫుల్ ఆఫ్ పుదీనా వేసుకోవాలి. మన దగ్గర కొత్తిమీర ఉంటే వేసేసుకోండి, నా దగ్గర అప్పుడు లేకుండే, సో కొత్తిమీర వేయలేదు. తగినంత కారం వేసేసుకోండి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ఇది మంచిగా కలుపుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ వేసుకోవాలండి. ఇక్కడ నేను 3 Boiled Eggs తీసుకున్నాను. వాటిని ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ప్రాసెస్ వచ్చేసి చాలా సింపుల్ ఈజీ ప్రాసెస్ అండి, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. సో పిల్లలు ఎప్పుడైనా ఉట్టి బాయిల్డ్ ఎగ్ తినము అని అన్నప్పుడు కూడా మనం ఇలాంటి ఈ ప్రొసీజర్ అయితే ఫాలో అవ్వచ్చు. కర్రీ మొత్తం ఎగ్స్కి పట్టేలాగా కలుపుకున్నాక ఆ తర్వాత ఎంత రైస్ కావాలో అంత రైస్ వేసేసుకొని రైస్ ఎగ్స్ అన్నీ మంచిగా కలుపుకోవాలి. ఎట్ లాస్ట్ టేస్ట్ చేసి సాల్ట్ అడ్జస్ట్ అవ్వకపోతే సాల్ట్ యాడ్ చేసేసుకోండి. మీకు కారం ఎక్కువ అనిపిస్తే మీరు హాఫ్ లెమన్ కూడా పిండుకోండి, నాకు ఇక్కడ అవసరం లేదు, కరెక్ట్గా సరిపోయాయి. అండ్ ఎట్ లాస్ట్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. సో మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe అండి. Bye bye.